ఇళ్ల స్థలాల కేటాయింపు సహా జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం ప్రణాళికలను రూపొందిస్తున్నామని మంత్రి శ్రీధర్ బాబు హామీ ఇచ్చారు. ఇళ్ల స్థలాల కేటాయింపు సహా జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం ప్రణాళికలు రూపొందిస్తామని మంత్రి శ్రీధర్ బాబు హామీ ఇచ్చారు. రామగుండం నియోజకవర్గంలోని జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని కోరుతూ గోదావరిఖని ప్రెస్ క్లబ్ ప్రతినిధులు సోమవారం మంత్రి శ్రీధర్ బాబుకు, స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్కు వినతి పత్రాలు సమర్పించారు. ఈ అంశంపై మంత్రి శ్రీధర్ బాబు స్పందిస్తూ జర్నలిస్టులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు తమ దృష్టికి వచ్చాయని, ఖచ్చితంగా వాటి పరిష్కారానికి ప్రణాళికబద్ధంగా కృషి చేస్తామని చెప్పారు.
ప్రతి సందర్భంలో మీకు మళ్ళా ఏది పెట్టిండ్రు, గొప్ప గొప్పగా ఈరోజు మన ఆకాశంలో ఏదేదో చూపెట్టింది, మీకు అవన్నీ చూపెట్టింది. మీకు కావాల్సిన కనీస అవసరాలు తీర్చడానికి ఈ రామగుండం నియోజకవర్గంలో మీ సోదరులు రాజ్ ఠాకూర్ గారు అనేక విషయాలు చెప్పారు. జర్నలిస్టులకు సంబంధించిన సమస్య, ఆ సమస్యలు బాధ్యతగా ఏ విధంగా పరిష్కారం చేద్దాం, మీ అందరితో కూడా కూలంకుషంగా మాట్లాడు. ఆ ఒకటి తర్వాత ఒకటి పూర్తి స్థాయిలో ఒక అవకాశం వచ్చింది మేము ప్రభుత్వంలో ఉండడానికి, అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని మా ఆలోచన, దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని మీ అందరికీ మనవి చేస్తామని.
వినతి పత్రం సమర్పించిన వారిలో గోదావరిఖని ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పూదరి కుమార్, ప్రధాన కార్యదర్శి పందిల శ్యామ్ సుందర్, జర్నలిస్టులు మాధవరావు, చంద్రశేఖర్ రెడ్డి, బొల్లం మధు తదితరులు ఉన్నారు.